పెండింగ్ క్లైమ్స్ వెంటనే పరిష్కరించాలి పెండింగ్ క్లైమ్స్ వెంటనే పరిష్కరించాలి పెండింగ్ క్లైమ్స్ వెంటనే అవసరం పరిష్కరించాలి పెండింగ్ క్లైమ్స్ వెంటనే అవసరం మంజూరైన డబ్బులు వెంటనే విడుదల చేయాలి

ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం భవన నిర్మాణ కార్మిక సంఘానికి సంబంధించినటువంటి చట్టం వచ్చిన తర్వాత కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు మాకు వస్తాయని చెప్పి లేదా సంక్షేమ పథకాలు మేము ఏమైనా ప్రమాదంలో పడ్డప్పుడు వస్తాయనేటటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ప్రచారం చేసినప్పుడు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్నారు దరఖాస్తులు పెట్టుకున్న ఆనాడు దరఖాస్తు రెండు వేల తొమ్మిదిలో దరఖాస్తులు పెట్టుకునేటప్పుడు ఈ ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా చేయవని నమ్మనప్పుడు ఆర్థిక సంఘాల దగ్గరకు వచ్చి మీరన్నా చెప్పండి మీరన్నా చేయించండి కార్డు అని చెప్పి ప్రతి మిలాని కార్డు పరిస్థితి ఈ లేబర్ అధికారులకు రెండు వేల తొమ్మిదిలో ఉంది ఆ తర్వాత యూనియన్లన్నీ కూడా కిందికి కార్మికులకు దాంతోని దాంతో చేసి ఎక్కువ మంది కార్మికులను చేర్చిన తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే కార్మికులకు రావాల్సినటువంటి డబ్బుల విషయంలో ఏమాత్రం కూడా పనిచేయడం లేదు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఉదాహరణకు ఒక పెళ్ళికి పెళ్ళికి సంబంధించినటువంటి మ్యారేజ్ గిఫ్ట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యారేజ్ గిఫ్ట్ కోసం దరఖాస్తు చేసుకుంటే మూడు నాలుగు నెలలు నాలుగేళ్ళు ఐదేళ్ళు అయిపోతుంది అదే మ్యారేజ్ మళ్ళీ అక్కడనే బాబు ఉడతాడో లేదా పాప పుడుతుంది మొదటి డెలివరీ అవుతుంది దానికి కూడా డబ్బులు రావు ఆ తర్వాత రెండవ డెలివరీ అవుతుంది దానికి కూడా డబ్బులు రావు ఇట్లా మొత్తం మూడు కూడా పెండింగ్లో పడి చివరికి ఏం చేస్తారంటే లో పడ్డ దరఖాస్తులని ఇవన్నీ రిజెక్ట్ అయినవని చెప్పాలనే పేరుతోటి లేబర్ అధికారులే ప్రత్యేకంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉన్నది వాళ్ళు వాళ్ళకు దరఖాస్తు పెట్టినప్పుడు ఒక చట్టం ఉంటుంది లేదు ఒక పద్ధతి ఉంటుంది ఆ పద్ధతి ప్రకారం దరఖాస్తు పెట్టింటే మనం మనకి ఇచ్చే చెక్ లిస్టులలో కూడా వాళ్ళు నాలుగు పత్రాలే పెట్టిండ్రు రేషన్ కార్డు ఆధార్ కార్డు లేదా తదితర కొన్ని పత్రాలు పెట్టి ఉన్నారు ఆ పత్రాలకు సంబంధించినటువంటి చెక్ లిస్ట్ ఫారంలోనే ఉంది ఆ ఫారం ప్రకారం పెట్టినప్పుడు మేము దాన్ని మనకి కాపీ కూడా ఇస్తారు దాని తర్వాత ఏం జరుగుతుంది మళ్ళీ అది ఒక ఏడది అవుతుంది రెండేళ్ళు అవుతుంది ఈ యాడది రెండేళ్ళ కాలంలో మొత్తం కూడా మళ్ళీ కొత్త పద్ధతి ముందకు తీసుకొస్తే మళ్ళీ దీని చిన్న కాయిదాలు కావాలి ఈ కాయిదాలు పెట్టడానికి మీరు రాలేదని చెప్పి మళ్ళీ రిటర్న్ దరఖాస్తు ఇస్తారు మళ్ళీ ఆ కార్మికులు తీసుకొచ్చి ఆ దరఖాస్తుకు సంబంధించినటువంటి కాయిదాని జమ చేసి మళ్ళీ ఇస్తే అది పంపడానికి మళ్ళీ ఏడాది రెండేళ్ళు చేస్తారు మళ్ళీ ఆ ఏడాది రెండేళ్ళు మళ్ళీ కొత్త పద్ధతి ముందరికి వస్తే మళ్ళీ ఇంకో కాయిదా తక్కువ ఉంటుంది కూడా తక్కువ పడదని మళ్ళా దాన్ని తెచ్చి తెచ్చిస్తే మళ్ళా రెండు మూడు నెలలు అయ్యే పరిస్థితి ఇట్లా ఏమైతుందంటే నిర్లక్ష్యంగా ప్రధానంగా నారాయణపేట ఏఎల్ఓ ఆఫీసులు ఉన్నటువంటి రాజ్ కుమార్ సారే చాలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు మళ్ళా పెద్దగా గొప్పలు చెప్పుకుంటాడు ఏమని గొప్పలు చెప్పుకుంటాడు అంటే నాకు చైల్డ్ వెల్ఫేర్ సంబంధించింది నాకు ఇంకొకటి ఉంది నాకు అక్కడ స్పెషల్